ఔరాయి రచనా చమత్కృతి ఏమియో కాని ప్రకృతి సౌందర్యమునధక్కరించుచు కురు సార్వభౌముడనైన నా మానసమును సైతం ఆకర్షించుతున్నదే. వీరు నా నుడులు ఆలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయం అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరి వయ్యుండును?
మేడ మీదకి వెళ్ళిపోకూడదు. ఇక్కడికంటే అక్కడ ఫ్రీగా ఉంది అవతల.
ఓయి మీరెవరు?
నిల్చుంటారు ఒప్పుకుంటారు.
ఓయి మీరెవరు? ఇచ్చట నుండుటకు గతంబేమి? ఓహ్, నిమేషత్వమే లేదు. సజీవ మనుష్యాకృతుల వలె భ్రమింప చేయుచున్నవే ఈ సాలభంజికలు.
3 గంటలకు వెళ్ళిపోతుంది.
మైని లోకోత్తర కళా కౌశల అద్వితీయము. మైని లోకోత్తర కళా కౌశలము అపూర్వము అపూర్వము.
జాగ్రత్త. 250 రాశారు. ఇక్కడే సుధీర్గడ ఎక్కడ బండి
ఏమిది? సభా భవనమును ఉద్యానవనమా? ఎంత రమణీయమగనున్నది.
ఆడికి అడిగి అడిగా ఇస్తా అన్నాడు.
వివిధ ఫలభరానత శాఖాశికా తరువర విరాజితము
తర్వాత
రాజిత దరుస్కంధ సమాశ్రిత దివ్య సురభిళ పుష్పవల్లీ మతల్లికా సంభాసురంబు భాసుర పుష్ప గుచ్చ శ్రవన్ మధుర మధుర సాస్వాదనాప్త సంభ్రమ భ్రమర కోమల ఝంకార నినాద మేదురంబు మేదుర మధుకర ఘన ఘన ఘనా ఘన శంకానర్తన క్రీడాభిరామ మయూర వార విస్తృత కలాప కలాప రమణీయంబు రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధూప ధూమాంకుల సంగీతంబు సంగీత నికుంజ పుంజ సుందరంబు. ఆహా ఆహా, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరంబు. దినదినానేకనోత్తారామ రంజస్యమాన గౌరవ వంశవర్ధన మనః ప్రమోదావహంబు ఈ నిష్కుటము తక్కురల అద్భుత దర్శనీయముగుట నిర్వివాదాంశము, నిర్వివాదాంశము. కాదని mayasabha mayasabha మయసభయని సామాన్య జనుండు మొదలు రాజగంభీరముని పర్యంతము ఏకగ్రీవముగా వర్ణించుట సరియైనది.
వెళ్ళండి, ప్లేస్ లేవు, అటు పక్క వెళ్ళిపోండి.
ఇందలి ఫలకుసుమజాలములలో మహానందమును కనిపించుచున్నది.
వెళ్తామే, సైడ్.
కాసారమాయిది ఉండి లేనట్లుగాను లేక ఉండినట్లుగాను కనపడుచున్నది. జలాశయమే, జలాశయమే కాకుండా ఈ విశ్వసూత్రములలో శతపత్రాధికములు ఎట్లుండను? ఏమి దీని శృంగార వైభవము? సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రాసాదిత శీతల విమల మధువారి పూర సంపూర్ణము మంద పవన చారణోద్ధూత కల్లోల తరంగ మాలిగా పరస్పర సంఘటన జాయమాన మృదుల ధ్వాన విస్తారాది శ్రావ్యము కమల కోకల దాది నానావిధ జలకుసుమ రాగారుణిత దరీభాగంబు ఆనముల బాల శైవాల దాల లాలిత జంగమోద్యాన శంకావహంబు గ్రీవాలంకృత విసుసూత్ర మౌళికా సందీపిత హంస హంసీగణ విభూషితంబు వర్ణనాతీతంబు, వర్ణనాతీతంబు.
అందుకే ఎల్పిలో పెట్టాను, ఎల్పిలో పెట్టాను, ఆఫ్ అయితే కాదు.
చూడను చూడని అది అపూర్వ రమణీయాకృతిని తలపింపజేయుచున్నది. ఇందలి మధువారి పూరము నించుక క్రోలి ఈ పరిశ్రమణ కింద విశ్రమించదగాక. ఏమిది మయుని రచనా విశేషమా లేక నేను భ్రాంతితుండనైతేనా? ఎచ్చటి నుండియో హాసధ్వని వినంబడుచున్నది. మమ్ముగాంచి ఎవరునూ పరిహసించుటలేదు కదా. ఇతడు ఎవరునూ కానరారి, మరి సబడి ఎటు నుండి వచ్చే? అతులిత రచనా మాయా సమర్థుండైన మయుండు ఇట్లు ధ్వనించు యంత్రము నిందెందైన నిర్మించించనేమో. మయుని లోకోత్తర కళా కౌశల అద్వితీయము, మయుని లోకోత్తర కళా కౌశలము అపూర్వము, అపూర్వము.
ఆ కనపడునదేమి? వివిధమణి వికార కువ్య భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరోల్లిఖిత గారుత్మత వల్లీ సముల్లసితమా? వల్లీ సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్యే పల్లవ సంపుటాద్యంత భాసుర పుష్పబల ప్రదానమా? పుష్పబల మకరందరస సేవనార్థ సమాగత షట్పద కీరవారమా? ఇట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవులాధీనమునందుండుటయా? నిన్న మొన్నటి దనుక నిలువ నీడ లేక ఇండిన పాండవుల దిగ్విజయం అనురించి రాజసూయ మహత్తర నిర్వహణంబున సార్వభౌమ పదములు అలంకరించుటయా? అభిమాన ధనులైన భూరములెల్లరూ అరిలోపులై వస్తు వాహనాది నానా విధోపాయములను అర్పించి గౌరవించుటయా? ఏ లోకమునయో పడియుండినో మయహతకుండు త్రిలోకాధిక భ్రోజమూలముకు ఈ సభాభవనమును నిర్మించి ఇచ్చుటయా? పాండవులంగికర దుడ్డరిక్షులు విజృంభించుటయా? ఇది ఎంతయో కనులారగాంచుచు సుక్షత్రియంచ సంజోతుండగు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుండుటయా? యోచించిన కొలది, యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధము వెళ్ళి విరిసి దుర్భరమగుచున్నది. ఇంకా ఇచ్చట నిలువజాలా, ఇంకా ఇచ్చట నిలువజాలా? అదే ఆ కనంబుడు ద్వారమున నేను నిర్గమించదను. ఎక్కడిది పాపిష్టి స్ఫటిక శిలాద్వారము? ఎంత బిట్టుగా కొట్టుకొని, ఎంత బిట్టుగా మరల పరిహాసధ్వని, అవరోధజనుల పరిహాసధ్వని, అవరోధజనుల పరిహాస. పాంచాలి, పాంచాలి, పరిహాసము చేయుచుంటివా? మంచిది, నేటి కాలమునకిది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫోటిత భృకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.
నేనెందున్నాను? నాను తుంగ తరంగ కల్లోలిత పారావార పర్వత ప్రదేశమున కాదు కాదు, దుర్గంధ పంకిల గాఢాంధకార బంధుర పాతాళ పరమహేయాగ్రహముననే అశ్రంతవమాన అవహేళన అగౌరవ అమితాంగ తాప అమేయ నిందా వాక్య సంతాప సూచి యంత్రమునని ఇష్యో నిర్మల నీల ఆకాశమున నిర్నిద్ర ప్రచండ భానుడు హిమ సందోహమున ఇంచుక సేపు సంగతుడు కాడా? పట్టపగలింట దిశా విధానమును వెలయింపడా? వైరి వనితా కరతాళ ధ్వనులు అవి నక్షత్ర రూపమున నన్ను పొంచి చూచుతున్నవి. అల్లదే అల్లదే పాండవే పరిహాస చంద్రుడు మానసాండమని వెలంగుచు వచ్చడి. ఓ పాండు కుమార పరిహాస చంద్రమా, నీవు రాజు ఈ రారాజున చెనకితివా? ఆ బంధకీకృత పరిహాసావమానమున ప్రాణ పరిత్యాగమనరించుటయా, లేక నా పరిభవంబునకు తలయొగ్గి జీవించుటయా? సకల కౌరవ రాజ్య సార్వభౌమ పదవిని అధివసించి భీష్మ ద్రోణాది ధన్యుని కరంబులు నన్ను కొల్వ నిఖిల గీర్వాణ నిజ చయంబు మదీయ కృధా కుటిల భృగునికై దంకుచుండ అర్ధవర్తి దుర్తిమ దర్ప ప్రస్ఫురిత తృతీయ నేత్రంబునైన కరాంగుళమున మూయింపదోలు పెక్కండ్రు విలుకొండ్రుండి ఎక్కడి పోరున అంగుళిఖదోరునైన ఢీపని వాగుల రాని నాగ పదవినైన మదంగిరి నగగ్రమణ సమర్పింప సంసిద్ధముగరుండ కురుకుల లలాముడనై జగత్సహస్ర భానుడనై బలరామనంత గదాయుద్ధ వైదుష్యమును ఆర్జించి సప్త సాగర వేలావలైత వసుంధరావలయముల కల్ల ఏక ఛత్రాధిపత్యము వహించి అప్రదీప ప్రతాపముల చండ శాసనుడనై ఎలరారు నాయటి రాజన్య చూడామణి ఎవటి హేయంబకు దుర్మరణమునకు అంగీకరించును. పోనిమా, ఈ అవమానమును భరింపజాలక దుర్మరణమునకే సాహసింతమన్నను. ప్రయోజనమేమి? ఏమి అభిమాన ధనుండకు సుయోధన సార్వభౌమునక అవమానమా? ఆ దుర్జాతి శుద్ధాత్మముల లజ్జా విహీనత పరిహసించిన పరిహసించునుగాక. నాయంతటి వానికి అవమానము తటస్థించునా? మహాగజేంద్రము మార్గములో జనుచుండ కుక్కలు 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 ఎన్ని మొరుగుటలేదు.
అని సరిపెట్టుకుందునా? ఎట్లే నీ వార్త లోకంపున వెల్లడి కాక మానదు. నిరర్థకముగ దురర్థ ప్రతిపాదకులకు లోకులనేకులనేక విధంబుల తలంపక మానదు. అటు పిమ్మట నన్ను సందేహింపకను మానరు. అపయశంబున జీవించి ఉండుట కంటే సర్వ విధంబుల మరణంబు శ్రేయోదాయకంబు, మరణంబు శ్రేయోదాయకంబు, మరణంబు శ్రేయోదాయకంబు. మరణానంతరమునైనా ఈ అపవాదు తప్పునా? మానిని పరిహాస పాత్రుండగు మానవపతి జీవిత చరిత్రమని రేపటి నుండి నా జీవితం ఈ లోకమున నాటక రూపమున ప్రదర్శింపబడదా? కావున సర్వ విధంబుల మరణంబు గర్హితంబు, మరణంబు గర్హితంబు, మరణంబు గర్హితంబు. జీవించి ఉండుదమన్నను, జీవించి ఉండుదమన్నను పరనారి పరిహాస పంక కళంకిత జీవనుండనై మనియుండుటయు దుర్భరంబే. ఏమి చేయుదును, ఏమి చేయుదును? పాదాహతం రజోత్థాయ మూర్ధానం అధిరోహతి. అచేతనముకు భూపరాగము మానవుని పాదాహతి సైపదాలక మూర్ధమధిరోహించి తన పగను తీర్చుకొనుచుండ. సచేతనుడనై సబలుడనై సార్వభౌముడనైన నేను ఒక్క ఆడుది నా కొనరించిన అవజ్ఞతకు ప్రతీకారము గావించి నా పౌరుషమును స్థిరపరచుకొనదానని. నా అవమానములకన్నింటికీ కారణమైనదా మయసభయే కదా. నా జీవితమున విషమస్థితిని ఆక్రమింపచేసినది ఆ మయసభయే కదా. నా క్రోధమునకు ఉనికి పట్టినది ఆ మయసభయే కదా. దొడ్డు తొలత ఈ రాజసూయమే లేక ఎండిన ఎంతటి ఎడ్డివాడు పుట్టనే పుట్టి ఉండదు కదా. అవురా అవురా, ధర్మజ రాజసూయము సుయోధన సార్వభౌముని అభిమాన పుష్పోభవన నిర్మూలనమునకు విషవాయు సదృశ్యమైనది. దురాత్మలో యుక్తాయుక్త పరిజ్ఞాన విహీనులు, రాజనీతి బాహ్యులు, పరవంచనా శక్తులగా పాపకర్ములు పిలిచినంత నేనేలా వాడు mayasabha సందర్శ కనుగొను. అరిగిద్రివో, నాకేలా నాకేలా పాడు mayasabha సందర్శనే అంకురింపవలే. అంకురించవా? నేనే అందందు తిరుగాడుచు అవాచ్యములకు అవమానములకు లోను కావలసి లోనైతిరివో. ఆ సమయమున ఆ పాపిష్టి పాంచాలి నిష్కారణముగా నటేల పరిహసింపవలే.
తెలిసినది రాజసూయమునకు మూలమీ కుటిలోపాయం ఉండడు నిశ్చయము, నిస్సంశయము, నిర్ధారణము, నిర్వివాదము. ఎంతటి మోసము, ఎంతటి దుండకము, ఎంతటి క్రౌర్యము! ఓరోరి ముష్కరాధములారా, పాటు భూపాల గర్భ భారభూతులారా! ఏమిరా ఆభిజాత్యమునందు దృష్టి సారింపక, ఆత్మ గౌరవమునందు గురి నిల్పక, స్వపర బలంబునైన గణింపక, సార్వభౌమ పదంబునైన తలంపక నేనెట్టి అవ్యక్తాలోచనంబుననుకొని కొట్టుకొనుచున్నాడను. నవఖండ భూమండలాధిప మకుట తట హరిత మణిగణ నిరంతర నీరాచిత రజపాద పంకేరహుండనై, సింధురా చతుష్టయ పరివేష్టిత వసుంధరా భార దూర్వహుండనై, పరరాజమత సంహరణ భీకర భుజబల సమగ్రుండనై, అభిమాన ధనుండనై, దుర్నిరీక్షుండనై, 14 భువనంబులొక్క బిడ్డను ఎత్తి వచ్చిన కళంపందాలు ప్రచండ ప్రతాప ప్రతిభావ విభాషితకు నూరుగురు సోదరులకు అగ్రజుండనై, చండతర పరాక్రమోజ్వలమై, దిగంత విశ్రాంత సత్యసో విలసితమై, మాననీయమై, అభిమాన వల్లరీ బంధీకృతమై, నిష్కళంకమై జగంపుల పేరెన్నికలు కన్నా అనేక చౌహిణీ సమూహంబులకు అధినాథుండగా నాకు ఈ ప్రపంచమున ఏది అసాధ్యము. ఇప్పుడే పోయిన పురము భస్మీపటలము కావించదను. ఆ పూజ్యానికి ఎంతరోని మహోపదలను ముంచి వైచెదను. నా మనోవికల్పములకు కారణమైన మయ సపనం విధ్వస్తమునచ్చదను. ఏమిది? పాండవాంకుర మారణ హోమమునకై హృదయ గుండమున క్రోధాగ్ని ప్రజ్వరిల్లినది. దశలు ఆక్రమించుచున్నవి. మంత్రోపదేశకులు లేరే. ఏమి కర్తవ్యము? ఈ అవమాన సంచలిత సంతాపమవార్యమై మితి మీరి నన్ను నిలచిన చోట నిలువరించుటలేదు. కర్త దుర్వార దర్వీకర నిర్వాంత విషవస్తి కీరలకైన తాళి ఉంటునగుడు కాని ఈ దుర్వ్యధకు తాళిండుట దుర్ఘటము. కాలకంఠ బాల నేత్రాబీల గీలి గీలా కలాపంబులకైన నోచి ఉండగుడు కాని ఈ అవారుణ దారుణాటోపంబు దుస్సహము. ప్రళయ సమయ సముద్దండ దండ దొర చండోతి చండ దండ పాదంబులకైన సైపనగుడు కాని ఈ భీషణాతి భీషణంబకు శోషణంబున నోర్చుట దుస్సహము.
దేహమాపాదమస్తకము మంటలుగైచున్నవి, దేహమాపాదమస్తకము మంటలుగైచున్నవి. నిత్య నిత్యోదయలాలసమానసమా ఇంటి విశాలాభిరామ భువలయశాలా మందిరమున నీకు క్రీడా మందిరము లభింపదా? ఇంటి ఘనసార హరిచందన శీతలాతి శీత కిరణ చంద్రికా కలాప మందరికి ఆహ్లాదము కలిగించుతుంటే నీ ఒక్కరికి మాత్రము శూన్యమై శూన్య కాంతియుతమై ప్రస్ఫుట కాలదహన సముస్నోది నిస్నోది శమన జీవహరణ వేదనమై క్షణమునకొక అకాల మరణము కల్పించుచున్నదా? ఈ సంతాపము ప్రాణాపహరణ తాపము, ప్రాణాపహరణ తాపము ఈ సంతాపము. అతి ఘోర ప్రళయార్క తాపశత విద్యుత్ ప్రదీప్త ద్యుతి చంచ స్ఫురిత తాపమును ఇహేనెట్లు ఆనంద మరంద బిందు సందోహంబది యదవహింతు. ఎటు చూచినడు, ఏ దశ పరికించినడు కౌంతేయ ముఖ శతగ్ని నిర్గత ప్రచండ ఆయుగోళ ప్రసరణములు మంద మంద ప్రవహించమాన మందాకిని తోయ బిందువులన్నయు నాపై కఠోర కాలకూటపూరమై వర్షించుచున్నవి. ఏకాదశ సహస్ర భీమ పాంచాలి వాక్కదంపము పయోనిధి స్థలంబులై నీలాకాశమున వారి నా హృదయాకాశమున నింపుతున్నవి. ఏమి కర్తవ్యమా? మనుటయా మరణించుటయా? ఏమి ఇంకను కర్తవ్యాలోచనమా? కర్తవ్య అకర్తవ్యత విచారణ లేదు, పుణ్య పాప వివక్షత లేదు, కారణ కారణములు లేవు, బంధుత్వ బంధుత్వములు లేవు, భయము లేదు, భక్తి లేదు. పాండవేయ ప్రకల్పిత నిష్ఠుర పరిభవ త్రిశూలోద్ఘట్టిత కౌరవ వంశవర్ధన మనఃకంఠీరవంబు యథేచ్ఛ విహార వ్యవహారములందు అప్రమత్త వృత్తి నిరాటకముగా విజృంభించి తీరవలసినదే. పాండవ దుర్మద విభంజన విధానము ప్రథమ కర్తవ్యము. పాండవ పట్ట మహిషి దారుణ పరాభవంబు ద్వితీయ కర్తవ్యము. అనంతరాచరణీయము పాండు భూపాల కులోన్మూలనమ. పాండు భూపాల కులోన్మూలనమ.